నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా పెద్దాపురంలోని శ్రీ మాణిక్య గురు పబ్లిక్ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఒకరోజు ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమం. నంద్యాల జిల్లా తిమ్మాపురం గ్రామంలో ఘనంగా మహాకరుణ శాకాహార సద్భావన యాత్ర. విశాఖ జిల్లా పాపయ్య రాజుపాలెంలోని బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో అద్భుతంగా కిడ్స్ వర్క్ షాప్. పశ్చిమ గోదావరి జిల్లా చింతలకోటి ఘరువు గ్రామంలోని వివేకానంద పిరమిడ్లో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం. ప్రకాశం జిల్లా కందుకూరులోని సరోజినీ నాయుడు నర్సింగ్ కాలేజ్లో ధ్యాన శిక్షణ తరగతులు. వనపర్తిలోని మూల చైతన్య పిరమిడ్లో ఘనంగా అమావాస్య ధ్యానం, బతుకమ్మ సంబరాలు. సత్యసాయి జిల్లా గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం.
ఇక వివరాల్లోకి వెళ్తే,
కాకినాడ జిల్లా పెద్దాపురంలోని శ్రీ మాణిక్య గురు పబ్లిక్ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఒకరోజు ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా బ్రహ్మ విద్వరిష్ట తట్టవర్తి రాజ్యలక్ష్మి పాల్గొని ధ్యానులకు అద్భుతమైన జ్ఞాన సందేశం అందించారు. కోరికలే దుఃఖానికి కారణమని తెలిపారు. కోరికలు తగ్గించుకొని ఎప్పుడు భగవంతుడి ధ్యాసలో ఉంటే ఆనంద స్థితిలో ఉంటామని వివరించారు. అలాగే పలు ఆధ్యాత్మిక అంశాలను చక్కగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం జ్ఞానదాత బ్రహ్మర్షి తటవర్తి రాజ్యలక్ష్మిని ఘనంగా సన్మానించారు కార్యక్రమ నిర్వాహకులు.
కోరిక ఇచ్చి కొడుతూ దుఃఖం. నీకు దుఃఖపడాలంటే కోరికలు కోరి. ఇప్పుడు నేనున్నానండి, నేను బతకాలని అనుకోలే. ఎందుకంటే యాభై ఏళ్ళ వయసులో గ్యాస్ యాక్సిడెంట్ అయ్యి ఎనభై పర్సెంట్ కాలిపోయింది. అంత కాలిపోయి కూడా ధ్యానంలోకి వచ్చిన ఏడాది నేను బతకాలని అనుకోలే. ఉంటే ఉంటా, పోతే పోతాను, ఎప్పటికైనా చావు తప్పదు. ఇప్పుడు చచ్చేనా? నాలుగు నెలలు మంచం మీద నరకం అనిపించాను. ఒక వేలు కాలిపోతేనే మంట, ఎనభై పర్సెంట్ శరీరం కాలిపోతే ఎంత నరకం అనిపించారు. ఇంతంత దూదులు కట్టేవారు. మర్నాడు కర్మలు చేశారు, గుడి కట్టించాం, ఇన్స్టిట్యూట్ పెట్టి ఐదు వందల మంది స్టూడెంట్స్కి ఫ్రీగా అన్నీ నేర్పించేదాన్ని. Homeopathy hospital, rice water supply, old age వాళ్ళకి పెన్షన్స్, ఇట్లాంటి పుణ్యకర్మలు ఎన్నో చేశారు. కానీ నేను చేసిన పాపాలు క్షమించేశాడు ఆయన.
The Pusunuru pyramid society ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం తిమ్మాపూర్ గ్రామంలో మహాకరుణ శాకాహార సద్భావన యాత్ర ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు పాల్గొని శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ తిమ్మాపురం గ్రామంలో ఉత్సాహంగా ర్యాలీ నిర్వహించారు. అనంతరం శాకాహారం తినడం వలన కలిగే లాభాలను ప్రజలకు తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలని, శాకాహారం తినాలని పిలుపునిచ్చారు.
బనగానపల్లె మండలం, నంద్యాల జిల్లా తిమ్మాపురం గ్రామంలో అహింసా మహాకరుణ శాకాహార సద్భావన యాత్ర జరుగుతూ ఉంది. ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా మన గ్రామస్తులందరూ కూడా శాకాహారులుగా మారాలి, ధ్యానం చేయాలి, సంపూర్ణ ఆత్మజ్ఞానం పొందాలి, ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలనే సదుద్దేశంతో ఈ యాత్ర చేయడం జరుగుతూ ఉంది. ఈ యాత్రకు మన గురుదేవులైనటువంటి బ్రహ్మర్షి పత్రీజీ గారిని కరతాళ ధ్వనులతో ఆహ్వానించుకుందాం. అలాగే స్వర్ణమాల పత్రి అమ్మగారిని, మహావతార్ బాబాజీని, సకల పరమ గురుమండలిని, శ్రీకృష్ణ పరమాత్మను, పరమశివుణ్ణి, సకల హాస్టల్ మాస్టర్స్ను అందరినీ ఆహ్వానించుకుంటూ ఈ ర్యాలీ మొదలు పెడదాం. ధ్యానం అంటే ధ్యానం అంటే తినాలి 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 తినాలి. శాకాహారం అంటే శాకాహారం అంటే.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ జయచంద్రారెడ్డి ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. పలు ఆధ్యాత్మిక కథల ద్వారా ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ధ్యాన సాధన వల్ల మనలోని ఈ జ్ఞాన నేత్రం మేలుకుంటుంది. దానివల్ల సమస్తం మనం తెలుసుకోవచ్చు, సమస్తాన్ని చూడొచ్చు అంటాడు గురువుగారితో. అట్లనా అంటాడు. అవును, ఈరోజు మీరు చూడండి, ఈరోజు మీరు రాత్రికి ఎక్కడైనా ఉండండి, మీరు ఎక్కడ ఉండేది నేను మీ ఉదయం చెప్తాను మీకు అని అన్నాడు ఆయన. సరే చిన్నారెడ్డి, రేపు ఉదయం మళ్ళా నీకు కనిపిస్తాను, అంత గొప్పదా ధ్యానం అని అడిగినాడు ఆయన. అవును సార్ అన్నాడు. మరుసటి రోజు మీరు ఫలానా దుస్తులు ధరించి మీరు మీ ఆవిడ ఫలానా చోట ఫలానా పని చేస్తున్నారు, నేను నా ధ్యానంలో నా దివ్య దృష్టితో మిమ్మల్ని చూడగలిగాను అని చెప్పాడు. అప్పుడు సరే వెళ్దాంపా, ఆ గురువుని చూపించన్నాడు. అప్పుడు ఆ గురువుని కనుక్కొని వాళ్ళు కర్నూలులో ఆ బస్ స్టాండ్లో ఉండే ఓల్డ్ రాఘవేంద్ర లాడ్జ్, ఏదో రాఘవేంద్ర లాడ్జ్ అనుకుంటా, ఆ లాడ్జ్లో ఉన్న గురువుని కలవడం జరిగింది.
అట్లా వాళ్ళు గంటలు గంటలు సాధన చేశారు.
పాపయ్య రాజుపాలెంలోని బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో ప్రతి నెల మూడవ ఆదివారం కిడ్స్ వర్క్షాప్ ఘనంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఇందులో భాగంగా నిర్వహించిన కార్యక్రమంలో చిన్నారులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు పిరమిడ్ మాస్టర్లు. అలాగే భగవద్గీత గురించి వివరించారు. అనంతరం నిర్వహించిన ఆటల పోటీల కార్యక్రమంలో చిన్నారులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని తమ ప్రతిభను ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో ముప్పై మందికి పైగా చిన్నారులు పాల్గొన్నారు. పిరమిడ్ మాస్టర్లు లలిత, అనంత, మేఘన, సాయి ప్రజ్ఞల నిర్వహణలో ఈ కార్యక్రమం ఎంతో ఆహ్లాదకరంగా జరిగింది. పశ్చిమ గోదావరి జిల్లా చింతలకోటి గరు గ్రామంలో గల వివేకానంద పిరమిడ్లో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భీమవరం పట్టణానికి చెందిన సీనియర్ పిరమిడ్ మాస్టర్ వర్రి గంగా పాల్గొని జ్ఞానబోధ చేసి ధ్యాన శిక్షణ ఇచ్చారు. తాను రెండు వేల మూడవ సంవత్సరం ధ్యానం నేర్చుకున్నానని తెలిపారు. రెండు వేల ఐదవ సంవత్సరంలో గునుపూడి శ్రీ సోమేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావు ప్రోత్సాహంతో ఇరవై నాలుగు గంటలు ఏకధాటిగా ధ్యానం చేయగలిగానని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాత వర్రి గంగను నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. అంతకుముందు పిరమిడ్ మాస్టర్ ఇర్రంకి రంగదాస్ పాటలను చక్కగా ఆలపించి అందరినీ అలరించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు నరసింహారావు, లక్ష్మి, తాయారు, సాయి కుమారి, చంద్ర, చాముండేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
ప్రసారం అంతా మామూలుగా అయింది, అందరితో చేయించారు. తెల్లారి మా బాబు అన్నారు, అమ్మ ఎల్లగానే నరుడు కంటికి నల్లరాయి బద్దలవుతుంది, ఎందుకంటే సిటీ కేబుల్ కూడా ఇచ్చేసారు వీళ్ళంతా, నరుడి కంటికి నల్లరాయి బద్దలవుతుంది, నువ్వు వెళ్ళగానే ఒక ఐదు నిమిషాలు ఆంజనేయ స్వామి గుళ్ళో కూర్చో, ఆ తర్వాత వాళ్ళు ఎక్కడ కూర్చోమంటే అక్కడ కూర్చో అన్నారు. కూర్చోమనగానే ఆంజనేయ స్వామి గుళ్ళో కూర్చున్నాను. కళ్ళు మూసుకొని కూర్చోగానే, అంటే ముందు రోజు ఇక్కడ కూర్చున్నాను ఇంట్లో ఉపవాసం పట్టే కదా, రాముడు పట్టాభిషేకం చేసినా ఉపవాసం పెడతారు, మన పొట్టకదిన ఆపరేషన్ చేసినా ముందు రోజు ఉపవాసం పెట్టి పొట్టంతా క్లీన్ చేసి ఎనిమా చేసాక తర్వాత ఆపరేషన్ చేస్తారు. లోక కళ్యాణార్థం ఒక సిట్టింగ్ లో కూర్చుంటున్నామంటే అది ఎవరు చేయించారు? ఆశ్రమ మాస్టర్సే కదా. అంటే శరీరం అంటే గంగది కానీ చేయించుకున్నదంతా కూడా విషయమే. ఆ పరమాత్ముడ, ఆ పరమశివుడే.
అయినా అక్కడ వాళ్ళు ఎక్కడ కూర్చోమంటే రాగారావు గారు, ఆదిత్య కృష్ణరాజు గారు, పుట్టయ్య ప్రసాద్ గారు, చాలా మంది మాస్టర్స్. అంటే నాకు మెయిన్ వాళ్ళు కనుక వాళ్ళే పెట్టి నాకు రూపాయి ఖర్చు లేదండి, కూర్చోవటమే.
ప్రకాశం జిల్లా కందుకూరులోని సరోజినీ నాయుడు నర్సింగ్ కాలేజ్లో senior pyramid master T S R Murthy ఆధ్వర్యంలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్ టిఎస్ఆర్ మూర్తి విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానంతో అనేక లాభాలు ఉన్నాయని తెలిపారు. ఎంత ధ్యానం చేస్తే అంత లబ్ధి పొందుతామన్నారు. ధ్యాన సాధనతో విద్యార్థుల్లో ఏకాగ్రత, జ్ఞాపకశక్తి, బుద్ధి వికాసం కలుగుతుందని వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొని ఎంతో ఉత్సాహంగా ధ్యాన సాధన చేశారు.
శ్వాసే గురువు, శ్వాసే మార్గము, శ్వాసే ప్రాణము, శ్వాసే జీవము. ఎంత ధ్యానం చేస్తాం అంత లబ్ధి పొందుతాం. చేసుకున్న వాడికి చేసుకున్నంత మహదేవ. ఇక్కడ పెట్టుబడి సమయం, ఇదే మనకు మనం ఇచ్చుకునే గొప్ప బహుమతి. ఎన్ని లాభాలున్నాయో చెప్పనలేవుగా ధ్యానం చేస్తే. ధ్యానం లేకపోతే అన్నీ నష్టాలే. ఎంత శక్తిని వృధా చేసుకుంటామో, ఎన్ని అనవసరమైన మాటలు మాట్లాడతామో, ఎంత బుద్ధి హీనులమవుతామో చెప్పనలవి కాదు. శక్తి లేనప్పుడు అన్నీ నష్టాలే.
దేవి నవరాత్రుల సందర్భంగా పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తిలోని మూల చైతన్య పిరమిడ్లో అమావాస్య ధ్యానం అలాగే బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జ్ఞానదాతలు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు ధ్యానులకు చక్కటి జ్ఞాన సందేశం అందించారు. ప్రపంచ శాంతి కొరకు ధ్యానం ఒకటే మార్గమని తెలియజేశారు. ధ్యానం ద్వారా అనేక సత్ఫలితాలు కలుగుతాయని వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత బతుకమ్మ సంబరాలు నిర్వహించి మహిళా ధ్యానులు ఆడి పాడి సందడి చేశారు. అనంతరం కార్యక్రమంలో పాల్గొన్న వారికి అన్నప్రసాదం అందించారు కార్యక్రమ నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో యాభై మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
దసరా నవరాత్రుల సందర్భంగా ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో శ్రీమద్ భగవద్గీత ధ్యాన జ్ఞాన సప్తాహం ఏడు రోజుల కార్యక్రమం అద్భుతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో senior pyramid master T T Venkatesh పాల్గొని ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. అలాగే భగవద్గీత శ్లోకాల కథల ద్వారా ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
తలపన్నాడు, వాడు కొడితే వీడు పడిపోతాడు. పడిపోయి తిరిగి అంతే ఉత్సాహంతో లేలేకుండా ఉన్నాడు. ఇదంతా చూసి అంతా అయిపోయిన తర్వాత వాని ఎంబడి ఉండేటువంటి వృద్ధులు అడిగినారు, ఏమయ్యా వాడు కొడితే నువ్వు పడిపోతున్నావు, నువ్వే వానికంటే బలంగానే కనపడుతున్నావు, కానీ పడిపోయిన తర్వాత అంతే రోషంగా నువ్వు లేలేకుండా ఉన్నావు. ఆ రకంగా నువ్వు అంతే రోషంతో నువ్వు లేయాలంటే ఏదైనా కానీ ఓ బొమ్మ ఏదైనా కానీ నువ్వు చూస్తే, ఏ ఆకారాన్ని చూస్తే నీలో ఆ యొక్క ఉత్సాహము, ఆ కోపము, ఆ యొక్క రోషం అనేటువంటి కలుగుతుందో చెప్పయ్యా అన్నాడు. చూస్తే సరిపోతుందయ్యా అన్నాడు. అన్నారు. వీడేమన్నాడు, నాకు సింహం బొమ్మ చూస్తే నాకు ఉత్సాహము రోషం అనేటువంటిది వస్తుంది అన్నాడు. వెంటనే సింహం బొమ్మ పొడిపిస్తాము, నీకు బొమ్మను చూసేట్టుగా చేస్తాము. ఎక్కడ ఎక్కడ పొడిపిల్లా, గోడ మీద పొడిపిస్తే అవుతుంది, గోడ మీద సింహం బొమ్మ ఎత్తే అవుతుంది. వాడు ఏడో యుద్ధం చేస్తాడు, అందుకని వాని చేతి మీద ఆ సింహం బొమ్మ పొడిపిస్తే సరిపోతుంది, నువ్వు పడిపోతాను వెంటనే చేతి కళ్ళు చూసుకో, ఆ సింహం బొమ్మను చూస్తానే వెంటనే నాలో ఉత్సాహం వస్తుంది అన్నాడు.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో సామూహిక ధ్యానము, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు లక్ష్మీదేవి, నాగేంద్ర దంపతులు పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా తమ ధ్యాన అనుభవాలను తెలియజేశారు. అలాగే వేమన పద్యాలు, కథల ద్వారా ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
శరీరం అని బయట, ఆత్మకి ఎప్పుడు పొద్దు మునగదు.
శరీరం అనే పొద్దు మునిగింది, బయట కూడా పొద్దు మునిగింది. యాక్చువల్గా సూర్యభగవానుడు అస్తమించే సమయం అయింది, మన శరీరాలు కూడా అస్తమించే సమయం దగ్గరికి వచ్చేసింది. కాబట్టి ఈ భవబంధాలని నిన్ను ముడేస్తాయి. భగవద్గీతలో ఒక శ్లోకం చెప్తుంది, ఎం ఎం వాపి స్మరణ్ భావం త్యజంతి తే కలేవరం తం తమే వేత్తి కౌంతేయ తదా సద్భావ భావిత అంటాడు. అంటే ఎం ఎం వాపి స్మరణ్ భావం త్యజంతి తే కలేవరం, మనిషి చనిపోయే సమయంలో చనిపోయే సందర్భంలో వేటినైతే స్మరిస్తుడో, ఎం ఎం వాపి స్మరణ్ భావం, ఏ భావాలనైతే స్మరిస్తూ పోతాడు. ఇప్పుడు చనిపోయే ఇప్పుడు మా మనమంతా చనిపోయేటప్పుడు ఏమనుకుంటాం? అయ్యో నా మనవాళ్ళు ఏమవుతారో, నా బిడ్డలు ఏమవుతారో, నా కొడుకులు ఏమవుతారో, అయ్యో ఆ మొన్న కొడుకు లక్ష ఓ లక్ష రూపాయలు వడ్డీకి ఇచ్చింది, ఆ బాండ్ కూడా లేదే, ఏం చేసేదబ్బా, అబ్బా అయ్యో ఇస్తాడు ఇడనే స్వామి స్వామి స్వామి, అయ్యో ఇంకేం చేసి ఇంకోరు వచ్చే పుణ్య స్వామి మా వాళ్ళు రాని చెప్పనని చెప్తావని.
విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో విజయవాడలో నూట ఎనిమిది రోజుల అహింస మహాకరుణ మహాయజ్ఞ మహాశాకాహార ర్యాలీ ఘనంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో యాభై తొమ్మిదవ రోజు విజయవాడలోని Urmila Nagar housing board colony Bhavanipuram పరిసర ప్రాంతాల్లో అహింస మహాకరుణ శాకాహార ర్యాలీ ఉత్సాహంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ శాకాహార విశిష్టత గురించి ప్రజల్లో చక్కగా అవగాహన కల్పించారు.
విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రి యొక్క దివ్య స్ఫూర్తితో నూట ఎనిమిది రోజుల మహాకరుణ సద్భావన శాకాహార ర్యాలీ మన ప్రాంతంలో జరుగుతుంది మిత్రులారా. మరి జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ ప్రపంచ మానవాళిని మేల్కొల్పుతున్నాడు. ఆ మహానుభావుడు ధ్యానం చేయండి, చక్కటి శాకాహారులుగా జీవించండి, పిరమిడ్ శక్తిని ఉపయోగించుకోండి అంటూ ప్రపంచ మానవాళిని గత నలభై సంవత్సరాల నుంచి ప్రపంచ మానవాళిని మేల్కొల్పుతున్నారు మిత్రులారా. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు శాకాహారులైన వారు, ధ్యానం చేసేవారు, చక్కటి పిరమిడ్ శక్తిని ఉపయోగించుకునేవారు కోట్ల మందుల్లో ఉన్నారు మిత్రులారా. మరి మానవుడి యొక్క శరీర నిర్మాణ ప్రకారం ప్రపంచ ఆరోగ్య సంస్థ నిర్దేశించిన ఆహారం శాకాహారం మాత్రమే. మరి శాకాహారం మాత్రమే మానవుడి ఆహారమని, శ్రేష్టమైన ఆహారమని, ముక్తినిచ్చే ఆహారమని మరి ఎందరో మంది మహానుభావులు తెలియపరిచారు మిత్రులారా. యోగి వేమన్న మహానుభావుడు ఏం చెప్తున్నాడంటే, పక్షి జాతిని బట్టి పరగహింసలు పెట్టి కుక్షి నిండా కూడు కూడుటకును వండి తినిడివాడు వసుధ చండాలుడు అంటున్నాడు యోగి వేమన్న.
అలా.
ప్రొద్దుటూరు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ నిర్వహణలో కడప జిల్లా పొట్లదుర్తి గ్రామంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో సెప్టెంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో ధ్యాన దసరా ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు Proddatur pyramid spiritual society, Proddatur pyramid spiritual trust ధ్యాన దసరా ఉత్సవాల కమిటీ. పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో రంగారెడ్డి జిల్లా చేవెళ్ల గ్రామంలో సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన మహాకరుణ అహింస మెగా శాకాహార ర్యాలీ నిర్వహించనున్నారు. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు వికారాబాద్ రోడ్లో గల కేజీఆర్ ఫంక్షన్ హాల్ నుంచి ర్యాలీ ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. పుత్తూరు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా పుత్తూరులోని త్రినేత్ర పిరమిడ్ దివ్య ధ్యాన దేవాలయ మూడో వార్షికోత్సవం సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు జరగనుంది. ఇందులో జ్ఞానదాతగా ఆధ్యాత్మిక జ్ఞాన సంపన్నులు మారెల్ల రవికుమార్ పాల్గొననున్నారు. ధ్యానులకు అన్నప్రసాదం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి పిఎస్ఎస్ఎం సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.